Hi friends, welcome to my channel Kirrak Kaka. ఏంటంటే పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేసిర్రు కదా ఫ్రెండ్స్. అయితే అరెస్ట్ చేసిరంటే దేనికోసం చేసిర్రు అసలు? బయట అట్లా అవుతుంది అనేసి వీళ్ళు పోలీసులు పల్లవి ప్రశాంత్కి కరెక్ట్ చెప్పాలి కదా. మరి ఇట్లా బయట చాలా రష్ ఉంది, ఫుల్ రష్ ఉంది, నువ్వు ఇక్కడ నుంచి ఈ దారి నుంచి వెళ్ళకు, వేరే దారి నుంచి వెళ్ళు అని అట్లా చెప్తే అప్పుడు పల్లవి ప్రశాంత్ నా వల్ల ఇబ్బంది కావద్దు, ప్రజలు నన్ను గెలిపించారు కదా, నా వల్ల వాళ్ళకి ఇబ్బంది కావద్దు అని చెప్పేసి పల్లవి ప్రశాంత్ వేరే గేట్ నుంచి పోతుండే. కానీ వాళ్ళు అట్లా క్లారిటీగా చెప్పలేదు కదా పల్లవి ప్రశాంత్కి. చెప్పకుండా నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళకు, ఇక్కడ నుంచి వెళ్ళకు అంటే అట్లా అనుకున్నప్పుడు ఎవరైనా ఏమని అనుకుంటారు, ఆ ప్లేస్లో మనమున్న అట్లనే అనుకుంటాం. నేను విన్ అయినా బిగ్ బాస్ నన్ను పోవద్దు అంటున్నారు, ఎందుకు వీళ్ళకు నేను అంటే అంత ఇదా అని ఎవరైనా అనిపిస్తుంది. ఆయన పల్లవి ప్రశాంత్ కూడా అట్లనే అనిపించింది, నేను విన్ అయినా కదా వీళ్ళ వల్లనే నన్ను ఎందుకు వీళ్ళని కలవనిస్తలేరు, వీళ్ళు పోవద్దంటారు అనేసి వాళ్ళు చెప్పిన వినకుంటే అట్లనే బయటకు వచ్చేసిండు అన్నట్టు. మరి వచ్చినప్పుడు అంత రష్ ఉన్నప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా ముందే జాగ్రత్త పడాలి కదా. మరి చెప్తే వినట్లేడు, మరి మనిషి వస్తున్నాడు బయటికి మీరు అని వాళ్ళు ముందు పక్కకు జరిపి పెట్టాలి కదా. అంతమంది పోలీస్ బందోబస్తు ఉండి కూడా అనవసరంగా తన మీద కేసులు పెట్టి చేసి తనని జైల్లో వేస్తే ఏం లాభం పోలీసు వాళ్ళు, అది కూడా ఒక సామాన్యుని మీద. అట్లా అంటే మరి ఇంతకుముందు ఎన్నో బిగ్ బాస్లు వచ్చినాయి, వాళ్ళందరూ వచ్చినప్పుడు రష్ అట్లనే వచ్చారు, మరి అప్పుడు అట్లా కాలేదు ఎందుకు, ఇప్పుడు ఎందుకు ఇట్లా అయింది? ఎందుకంటే ఆయన సామాన్యుడు కాబట్టి, ఆయనకు ఎవరితోని ఎలాంటి సంబంధము లేదు, మామూలుగా ప్రజల మనిషి కాబట్టి నేను ఏం చేసినా ఎవరు అడేటోళ్ళు ఉండరు, ఏం కాదన్న ఉద్దేశంతోనే కదా అట్లా చేసింది. అట్లా చేయొద్దు కదా గవర్నమెంట్ వాళ్ళు కూడా. ఇంతమంది సపోర్టు ఇచ్చినా కానీ అనవసరంగా తీసుకెళ్ళి ఆయన పోలీస్ స్టేషన్లో వేసి అట్లా చేయడం తప్పు కదా. ఇంకేం మాట్లాడాలి?
కేసు అది ఉత్తుత్త కేసు అయినా ఏమంటారు, అది పోలీసులే చేసిరట, ఎవరు పెట్టలేదట, పోలీసులే చేసిందా అని అంటారు కదా మరి లాయర్లు. ఇది నాంపల్లి స్టేషన్లో ఉంది ఇప్పుడు, కోర్టులో నడుస్తుంది.
కానీ తప్పు కదా అట్లా. ఇప్పుడు ఎవరైనా ఏదన్నా తప్పు చేస్తే ఆయన మీద
మళ్ళీ ఇప్పుడు బిగ్ బాస్లో ఏమో బిల్డప్ ఇస్తారు బాగా, ఎంతో ప్రేమలు. మరి ఇప్పుడు నాగార్జున వస్తలేడు, నాగార్జున ఏం బీగుతాడు, అలా కంటెస్టెంట్స్ ప్రేమలు అంటే అబ్బా ఇక వెళ్ళిపోతారంటే ఏడ్చుడే ఇక. ఇక 3 నెలలకే నన్ను పంపిరి పైసలు ఇస్తారని నేను సంవత్సరం సంవత్సరాలు ఉంటా.
ఇంతమంది పోయినారు కదా మరి
ఆహా ఏడ్చుడే మొత్తం. ఇప్పుడైతే ఒక్కడు వస్తలేడు. మళ్ళా ఆడు యాభై గాడు ఎన్ని నుంచో వీడియో పెట్టిండు, శివాజీ ఇంట్లోకెళ్ళి వీడియో పెట్టిండు. ఇంకా బోలే ఒక్కడే మంచిగా ఏమంటారు, ఒక్కడే ఆడికి వచ్చిండు, స్టేషన్ కాడికి వచ్చిండు, లాయర్ తీసుకొచ్చి కొట్లాడుతాడు. ఆ తేజ్ వచ్చిండు, తేజు టేస్టీ తేజ.
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ను పట్టుకో
ఎవ్వరు ఇక ఆ బిగ్ బాస్ ఏం చూపించిండు మనకు, ఎంతో ఎంతో ఎంతో
ప్రేమలు.
బొచ్చు ఇక్కడ ఏం లేవు రియాలిటీలా. పేరుకేమో reality, Bigg Boss reality show. ఆడ కనిపించేది పీకుడు ఏం లేదు. నాకు గందుకే మాట్లాడుస్తాను ఫ్రెండ్స్, ఏమనుకోకుర్రి. ఇక
ఇప్పుడు ఏం లాభం, బిగ్ బాస్ 7 విన్నర్ అయ్యి కూడా పల్లవి ప్రశాంత్కి ఆ సంతోషం లేకుండా ఏం లేకుండా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేసి చాలా పెద్ద తప్పు కదా అట్లా చేస్తుడు వాళ్ళు కూడా పోలీసు వాళ్ళకు.
ఇరికియాలని బిగ్ బాస్. ఇప్పుడు నాకు తెలిసి ఇది మా టీవీ డ్రామా అనుకుంటా. ఎందుకంటే వీడు నాగార్జున వస్తలేడు, ఎవడు వస్తలేడు ఆడికి. మా ఇప్పుడు ఏదన్నా అయితే మా టీవీ వాళ్ళు చూసుకోవాలి, బిగ్ బాస్ వాళ్ళు చూసుకోవాలి, ఎవడు వస్తలేడు ఆడికి. ఇప్పుడు ఏమంటారు, కంటెస్టెంట్స్ బోలే వచ్చి తన్లాడుతాడు. వాడు నాగార్జున అయితే ఇంతవరకు పత్తలేదు ఆడ. ఆ స్టేషన్ కాడికి వచ్చింది చూసింది లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈయన పల్లవి ప్రశాంత్ విన్ అయ్యిండు కాబట్టి ఎవరు పట్టించుకుంటలేరు. అదే ఇప్పుడు మన దాంట్లో ఉన్న వాళ్ళు సీరియళ్ళల్లో వచ్చేవాళ్ళు వాళ్ళే విన్ అయ్యి వాళ్ళకే ఇట్లా అయితే అప్పుడు ఎంతమంది ఉంటుంటారు మీడియా వాళ్ళు అక్కడ ఉండేసి వద్దు అది ఇది అని చెప్పేటోళ్ళు.
సీరియళ్ళల్లో అయితే
ఆఖరికి మాటి యాజమాన్యం కూడా పోతుండే వాళ్ళు కూడా.
తొక్కుదామని చూస్తారు, ఏమంటారు,
ఇంక ఇప్పుడు ఈయన పల్లవి ప్రశాంత్ కాబట్టి ఈయన ఊర్లో ఉంటాడు, ఈయనతోని మాకేంది అన్నట్టే కదా ఎవరు ఆయనకు సపోర్ట్ ఇయ్యంది.
ఆహా కామన్ మ్యాన్ కాబట్టి కామన్ మ్యాన్ ఏంది తొక్కుదామని చూస్తారు ఇక్కడ. తొక్కుదాం ఓర్చు ఏమంటారు, కామన్ మ్యాన్ రైతు బిడ్డ ఎదుగుతాడు, రైతు బిడ్డ మంచిగా విన్నర్ అయ్యిండు, దాన్ని ఈ ఏమంటారు అది చేసుకోలేకపోతారు వాళ్ళు.
జీర్ణించుకోలేకపోతున్నారు అన్నట్టు ఎవరు.
అట్లా ఎవడు ముంగటికి వస్తలేడు. సినీ ఇండస్ట్రీ సీరియళ్ళు వాళ్ళంతా సీరియళ్ళే కదా, సీరియళ్ళు సినిమాలలో.
సగం మంది వాళ్ళే ఉన్నారు దాంట్లో.
మరి ఇక్కడ రైతు బిడ్డ అన్నప్పుడు మొత్తం కామన్ మ్యాన్లే ఉంటారు చూడు. మళ్ళీ కామన్ మ్యాన్లు ఉన్నప్పుడే కదా నడిచేది మీ సీరియళ్ళు, సినిమాలు, బిగ్ బాస్ షోలు. బిగ్ బాస్ షో అది ఫేక్ షో ఫ్రెండ్స్, దాన్ని నమ్మకూర్రి. చూస్తారు కదా, ఎవడొస్తాడు పల్లవి ప్రశాంత్ కాడికి, ఎవడు వస్తలేడు. అంతా ఆ బిగ్ బాస్ దాంట్లోనే ఆ ప్రేమలు, ఆ బిల్డప్లు, ఆ షోలు, ఆ పోజులన్నీ ఆ బిగ్ బాస్ షోలోనే నడుస్తాయి. బయట చూస్తే బొంగు ఏం లేదు, బొచ్చు.
ఇప్పుడు కేసులు పెట్టి
ఇక మళ్ళా రైతు బిడ్డ రైతు బిడ్డ అని మేము అన్నందుకు మళ్ళీ మేము ఇగో ఇట్లా వీడియోలు పెట్టుడు అవుతుంది. మేము స్టేషన్ కాడికి పోతున్నాం, నాంపల్లి కాడికి, జూబ్లీహిల్స్ కాడికి పోతున్నాం, తిరుగుతున్నాం. కామన్ మ్యాన్లకు మాకు ఇది తప్పలేదు. మరి ఎట్లాగో మేము గెలిపించినాం కాబట్టి మేమే చూసుకుంటాం. ఈ బొచ్చుగాళ్ళు ఏమున్నారు, నాగార్జున ఈ దాంట్లో కంటెస్టెంట్స్ ఎవ్వడు వస్తలేడు. ఏముంటే ఉన్న కాంచాలు వీడియోలు, ఉన్న కాంచాలు వీడియో. అలా ఆ స్టేషన్ కాడికి రారా బాయ్, వస్తే మనకి సపోర్ట్ అవుతుంది, పబ్లిక్ కూడా మంచిగా అది చేస్తారు. ఇంకా ఇట్లాంటి టైంలోనే అది చేయాలి. ఏమన్నా
కేసులు అన్నీ కేసులు పెట్టారు. మరి కేసులు పెట్టినప్పుడు ముందే చెప్పాలి కదా. ఇప్పుడు బయట ఎట్లున్నారు జనాలు ఏందనేది అయితే పల్లవి ప్రశాంత్కి తెలియదు. తెలియనప్పుడు మీ బాధ్యత ఏంది మీరు చూసిరి, మీకు తెలుసు కాబట్టి మీరు పోయి అక్కడ మాటి యాజమాన్యానికి మళ్ళీ వీళ్ళు నేనకు పల్లవి ప్రశాంత్కి కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పాలి. మరి బయట ఇంత రష్ ఉంది, నువ్వు బయటకు వస్తే ఇట్లా అవుతుంది, అందుకనేసి నువ్వు గేట్కించి రాకు, ఆ గేట్కించి పో అని ఇట్లా అర్థమయ్యేటట్టు చెప్పేది ఉండే. అట్లా చెప్తే దాన్ని అట్లా నుంచి వెళ్ళిపోతుండే కదా. మీరు అట్లా చెప్పకుండా
అది కాదే, ఇప్పుడు మాటి వాళ్ళు ఏం చేస్తారు ఇదంతా జరుగుతా అంటే? బిగ్ బాస్ షో వాళ్ళు ఏం చేస్తారు? ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? ఫస్ట్ పోలీసు వాళ్ళకి ఇది అవుతుందని తెలుసు క్రౌడ్ ఉన్నప్పుడు.
అవును.
వీళ్ళు ఏం చేయాలి? మాటి వాళ్ళకి చెప్పాలి, లేకపోతే బిగ్ బాస్ షో వాళ్ళకి చెప్పాలి. వీళ్ళకి వాళ్ళకి చెప్పకుండా ఇది కావాలని చేసిరా ఏంది మరి?
ఇట్లా రష్ ఉంది మరి ఇప్పుడే పంపేయకండి, కొంచెం ఆగండి అని టైం తీసుకుని వాళ్ళు ఆపేటోళ్ళు.
ఇది కావాలని చేస్తేనే అవుతుంది మరి. నాకేంది ఈ కానీ అన్నట్టున్నది కదా. కావాలని చేస్తే ఇట్లాంటివి అవుతాయి కానీ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినా కానీ కాదు కదా. బిగ్ బాస్ షోకు మా టీవీ తప్పు. ఇప్పుడు కేసులు మరి ఎవరి మీద పెట్టాలి? దీనికి కారణం ఎవరు? మెయిన్గా మా టీవీ వాళ్ళు. ఈ షోకు కారణం ఎవరు? ఈ షో అయితేనే కదా పిల్లాడు వచ్చింది. దీనికి కారణం ఎవరు? మా టీవీ వాళ్ళు, బిగ్ బాస్ వాళ్ళు. వీళ్ళు ఏం చేయాలి? బిగ్ బాస్ వాళ్ళ మీద కేసు పెట్టాలి, లేకపోతే మా టీవీ వాళ్ళ మీద కేసు పెట్టాలి. దానిలో వచ్చిన కంటెస్టెంట్
అనవసరంగా ఆ పిల్లగాని మీద కేసులు పెట్టి కేసులు బనాయించి
విన్నర్ అయి బయటకు వచ్చిండు. బయటకు వస్తే అక్కడ ఏదో జరిగింది, ఏ పల్లవి ప్రశాంత్ ప్రమేయం లేకుండానే. దానికి పల్లవి ప్రశాంత్ను కథం
టార్గెట్ చేసేసారు ఇంకా మొత్తం.
మొత్తం గట్టిగా టార్గెట్ చేసి పల్లవి ప్రశాంత్ని ఎడదిరిగి ఫుల్గా టార్గెట్ చేసారు. దీనిలో మరి నాగార్జున ఏం చేస్తాడు, దానిలో కంటెస్టెంట్స్ ఏం చేస్తారు? మళ్ళీ అటు ఇటు అని గోసాకి మళ్ళీ పబ్లిక్కే గోస. మా సోటి యూట్యూబర్లకి, చిన్న చిన్న యూట్యూబర్లకి పబ్లిక్కే మళ్ళీ నిద్ర లేకుండా నిద్ర లేకుండా పిల్లగాన్ని మళ్ళీ బయటికి తీసుకురావాలా అని మేము ఏదో చేసుడు అవుతుంది. ఇట్లా మళ్ళీ పబ్లిక్కే సఫర్ కావాలి. పబ్లిక్ సపోర్ట్ ఉండాలి పోలీసులు, కానీ పబ్లిక్కే సఫర్ చేస్తారు పోలీసులు. ఎంతవరకు న్యాయం ఇది?
ఇప్పటికన్నా మా టీవీ యాజమాన్యం మీరందరూ కొంచెము
యజమాన్యం కాదు, ఈ బిగ్ బాస్ షో అనేది వరెస్ట్ షో. దానిలో ఆడే గేమ్లు చిన్నపిల్లల గేములు, దాని నుంచి మొత్తం లొల్లులు, వరుసుకునుడు, తిట్టుకునుడు, ఏం షో అది? బేకార్ షో అది. దాన్ని బ్యాన్ చేయాలి.
ఇప్పుడు ఆ షోలో గొడవలు పడ్డందుకే కదా బయటకు వచ్చిన తర్వాత అమర్దీప్ అద్దాలు పగలగొట్టుడు అవన్నీ అయ్యింది.
అమర్దీప్ నా కార్ మీద దాడి చేసారు.
దాంట్లో చూసే కదా వీళ్ళ అభిమానులు వాళ్ళ అభిమానులు గొడవలు పడుడు, వాని అద్దాలు పగలగొట్టుడు.
మళ్ళీ ఈ ఫ్యాన్స్ బస్సుల అద్దాలు పగలగొట్టిరు అనేది. ఈ షోతో చాలా డేంజర్లు అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ముంగట ముంగట ఏమవుతుందో తెలుస్తలేదు. అందుకోసం ఈ షో బ్యాన్ చేయాలి. ఎటు తిరిగి ఇక బ్యాన్ చేస్తేనే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే ఇట్లున్నది, ఇంకా ముంగట ముంగట ఎట్లా హైప్ కోసం మరి మాటి వాళ్ళు ఏమైనా చేస్తారని నాకు అర్థమవుతుంది. ఇది హైపా లేకపోతే ఇంకేందనేది మనకు క్లారిటీ రావాలి.
ఇప్పుడు సామాన్యునికి ఇంత అయితేనే వాళ్ళు పట్టించుకుంటలేరు బిగ్ బాస్ వాళ్ళు, మా టీవీ షో వాళ్ళు, మరి దాన్ని ప్రొడ్యూసర్స్.
మా అంటే రాజకీయాలలో జరుగుతలేవా అని? ఇట్లాంటి రాజకీయాలలో జరిగినప్పుడు వాని ఏం బీక్తారు? బస్సులు కాలబెట్టలేదా ఇన్ని రోజులు ఇంతకుముందు? మస్తు ఎన్నో
అయినా గవర్నమెంట్దే ధ్వంసమైంది కదా, ఎవరిది ఏం కాలేదు కదా. అది పల్లవి ప్రశాంత్ చేయమని చెప్పలే కదా, ఆయన చెప్పలే కదా.
ఎవరిదైనా కానీ ఇంతకంటే డేంజర్ జరిగిన అప్పుడు ఇది కామన్ మ్యాన్ అయినట్టు అయినందుకేనా ఇది? కామన్ మ్యాన్కి సెక్యూరిటీ లేదు ఫస్ట్, ఇది తెలుస్తుంది బాగా గట్టిగా.
అంతే ఇంకా.
కామన్ మ్యాన్కి అసలు సెక్యూరిటీ లేదు, కామన్ మ్యాన్కి రక్షణ అనేది లేదని ఇక్కడ కరెక్ట్గా బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేను చెప్పేది ఒకటే, Bigg Boss show worst show. ఈ షోని బ్యాన్ చేస్తేనే కరెక్ట్. ఎందుకంటే దీంతో పబ్లిక్ బాగా ఎఫెక్టెడ్ అవుతారు ఈ షో తోటి. ఈ షో మళ్ళీ నైట్ ఎప్పుడో 9:30కు, ఈ షో నడిచింది మొత్తం రైతు బిడ్డ ట్యాగ్ తోటే ఫ్రెండ్స్. రైతు బిడ్డ ఉండబట్టి బిగ్ బాస్ షో నడిచింది. మళ్ళీ ఏంటంటే ఈ బిగ్ బాస్ షో 6 అనేది బ్యాన్ అయిపోయేది, ఆపేసేది, రేటింగ్ రాక ఆపేద్దాం అనుకున్నారు. కాకపోతే మనకు రైతు బిడ్డ ఎంటర్ అయింది కాబట్టి రైతు బిడ్డ కోసమే మ్యాక్సిమం ఈ షో చూసారు చాలా విలేజ్లల్లో. అట్లా ఈ షో నడిచింది తప్పితే బొంగు మా టీవీ బిగ్ బాస్ షో అది ఎప్పుడో పోతుండే మా బిగ్ బాస్ షో అనేది. ఇది ఫ్రెండ్స్, ఇది ఇట్లయితే ఉంది పరిస్థితి. పల్లవి ప్రశాంత్ అయితే ఇక కామన్ మ్యాన్ కిందనే, కామన్ మ్యాన్ లెక్కనే అయిపోయింది, ఎవడు వస్తలేడు. చూద్దాం మరి ఎక్కడ దాకా పోతుంది, ఏమవుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్ ఇంకా ఇస్తాం ఫ్రెండ్స్. కాకపోతే ప్రతి ఒక్కరు మాత్రం ఇంకా సపోర్ట్ చేస్తేనే కరెక్ట్. ఈ పాపం లేకపోతే పిల్లాడు అన్యాయం అయిపోతాడు. తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోను ముందరికి పంపించండి, చాలామందికి తెలియని విషయాలు తెలుస్తాయి. బిగ్ బాస్ షో బ్యాన్ చేయాలి అంతే.
నాగార్జున సార్ మీరు కూడా పోయి తనకి హెల్ప్ చేయండి.
దేహ నాగార్జున సార్ ఏమున్నది ఆడ బొచ్చు ఏం బీక్తలేడు నాగార్జున సారు.
<laughs>
నాగార్జున సారు అంట ఇంకా సారు బొచ్చు ఏం బీక్తాడు అరెస్ట్ అయినా కానీ ఒక్క ఏం కనబడతలేదు ఆడ. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Tata, bye bye, see you.
Bye friends.